ఇప్పటి వరకు బాలీవుడ్ హీరోలే పారితోషికం విషయంలో టాప్ అనుకుంటున్న సమయంలో allu arjun ఈ విషయంలో ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. మంగళవారం ఫోర్బ్స్ ఇండియా మ్యాగజైన్ దేశంలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న టాప్ టెన్ నటుల జాబితాను విడుదల చేసింది. ఇందులో pushpa two cinema కోసం మూడు వందల కోట్లు తీసుకుంటున్న allu arjun ప్రథమ స్థానంలో ఉన్నట్టు వెల్లడించింది. రెండవ స్థానంలో తమిళ కథానాయకుడు విజయ్ ఉన్నారు. ఆయన లియో, గోట్ చిత్రాలతో పాటు ప్రస్తుతం షూటింగ్లో ఉన్న విజయ్ సిక్స్టీ నైన్ కోసం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు తీసుకున్నారట. మూడో స్థానంలో ఉన్న షారుఖ్ ఖాన్ డంకీ సినిమాకు నూట యాభై నుంచి రెండు వందల యాభై కోట్ల పారితోషికం అందుకున్నారంట. అలాగే రజనీకాంత్ నూట యాభై నుంచి రెండు వందల డెబ్బై కోట్లు, అమీర్ ఖాన్ వంద నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, ప్రభాస్ వంద నుంచి రెండు వందల కోట్లు, అజిత్ నూట ఐదు నుంచి నూట అరవై ఐదు కోట్లు, సల్మాన్ ఖాన్ వంద నుంచి నూట యాభై కోట్లు, కమల్ హాసన్ వంద నుంచి నూట యాభై కోట్లు, అక్షయ్ కుమార్ అరవై నుంచి నూట నలభై ఐదు కోట్ల పారితోషికంతో తర్వాతి స్థానాల్లో ఉన్నారు.